Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి simple and tasty healthy breakfast అండి. ఈ బ్రేక్ఫాస్ట్ని మొలకెత్తిన గింజలతో రెడీ చేసుకోబోతున్నాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా రుచికరంగా, టేస్టీగా, హెల్తీగా ఈ బ్రేక్ఫాస్ట్ని మీరు కూడా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఈ బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకోవడానికి కావాల్సిన అన్నిటిని కూడా నేను ఇక్కడ ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకున్నానండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మొలకెత్తిన గింజల్ని వేసుకోవాలి. చూపించిన కప్తో రెండు కప్పుల వరకు మొలకెత్తిన గింజలు తీసుకున్నానండి. ఇంచు అల్లం ముక్కని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒక నాలుగు పచ్చిమిరపకాయలని కట్ చేసి వేసాను. అందులో కొన్ని వాటర్ పోసిన తర్వాత ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మరీ పల్చగా ఉండకూడదు, అలాగని బాగా తిక్కుగా ఉండకూడదు. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. చూడండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక టీ స్ట్రైనర్ పెట్టుకొని దాంట్లో తీసుకున్న శనగపిండిని ఫస్ట్ కొంచెం కొంచెం వేసుకోవాలి. ఇక్కడ హాఫ్ కప్ కంటే కూడా తక్కువనే పట్టిందండి. ఒక పావు కప్పు వరకు శనగపిండి వేసుకోండి. ఇలా శనగపిండి వేసుకోవడం ద్వారా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీకు ఇష్టం లేకపోతే దీన్ని స్కిప్ చేయవచ్చు. ఇలా శనగపిండి వేసిన తర్వాత అంతా కూడా బాగా కలిసేలాగా బాగా కలుపుకోండి. అవసరమైతే ఇంకొన్ని వాటర్ని యాడ్ చేసుకుని పిండిని ఇలా చూపించిన కన్సిస్టెన్సీలో వచ్చేలాగా బాగా కలుపుకోవాలి. బాగా లూజ్గా ఉండకూడదు, అలాగని బాగా తిక్కుగా కూడా ఉండకూడదండి. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువ వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇందులో ఇంగువ వేసుకుంటే రుచి చాలా బాగుంటుందండి. హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, పావు టీ స్పూన్ కంటే కొంచెం తక్కువగా పసుపు వేసుకోవాలి. ఒక చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. ఇవి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, మనకి పిండి కొంచెం తిక్కుగానే ఉండాలి, బాగా లూజ్గా ఉండకూడదు. ఇందులో మనం ఒక చిటికెడు అంటే చిటికెడు వంట సోడాను కూడా వేసుకోండి. ఈ వంట సోడా అనేది ఆప్షనల్ మాత్రమే, నేనైతే కొంచెం యాడ్ చేశాను. బాగా కలుపుకోండి. హాఫ్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్, పావు టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. ఇవి వేసుకోవడం ద్వారా ఆ ఫ్లేవర్స్తో బ్రేక్ఫాస్ట్ అనేది చాలా రుచిగా ఉంటుందండి. దీనిని తినేటప్పుడు ఎలాంటి చట్నీస్ కూడా అవసరం ఉండదు, చాలా రుచిగా ఉంటాయి. ఇవి యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో సన్నగా చాప్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్, అలాగే టమాటా ముక్కలు, అలాగే సన్నగా పొడుగా తరిగి పెట్టుకున్న బీట్రూట్, కొంచెం కొత్తిమీర, ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మామూలుగా మనం వెజిటేబుల్స్ని సపరేట్గా వండి పెడితే పిల్లలు అసలు తినడానికి ఇష్టపడరండి. అలా కాకుండా అన్నీ కలిపి ఇలా ఈ విధంగా బ్రేక్ఫాస్ట్ రూపంలో ఇచ్చినట్లయితే పిల్లలు తెలియకుండానే చాలా హెల్తీగా టేస్టీగా తినేస్తారు. చూడండి పిండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. ఇప్పుడు స్టవ్ పైన ఒక దోశ ప్యాన్ కానీ లేదంటే చపాతీ ప్యాన్ పెట్టుకొని అందులో ఒక రెండు చుక్కల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ని ఇలా బ్రష్తో అప్లై చేసుకున్న తర్వాత పిండిని ఒకసారి బాగా కలుపుకొని ఒక గరిటె పిండిని ప్యాన్పై వేసిన తర్వాత పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. మీకు మందంగా కావాలనుకునేవారు మందంగా అయినా వేసుకోవచ్చండి. పల్చగా ఉంటే కొంచెం క్రిస్పీగా చాలా బాగా వస్తాయి కాబట్టి నేను ఇక్కడ పల్చగా స్ప్రెడ్ చేశాను. పిండిని ఇలా అన్ని సైడ్లు కూడా ఈక్వల్గా వచ్చేలాగా సెట్ చేసుకోవాలి. తర్వాత దానిపై మూత పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. పైన పిండి మొత్తం ఆరిన తర్వాత దాని చుట్టూ కూడా ఆయిల్ వేసుకోండి. ఇక్కడ మీరు ఆయిల్ తోటే ఫ్రై చేసుకోవాలని ఏం లేదండి, నెయ్యితోనైనా బటర్తోనైనా కూడా ఫ్రై చేసుకోవచ్చు. తర్వాత దీన్ని రెండో వైపు తిరగ తిప్పేసుకోవాలి. స్టవ్ని మీడియం టు సిమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకున్నట్లయితే మంచి కలర్లోకి వస్తాయి. లోపల పిండి కూడా బాగా ఫ్రై అయిపోతాయి. మనం వేసుకున్న వెజిటేబుల్స్ కూడా బాగా ఫ్రై అయిపోతాయి. ఇలా రెండు సైడ్లు కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత మంచి కలర్లోకి వచ్చాయో. ఇవి చాలా సాఫ్ట్గా కొంచెం క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటాయి. రెండు సైడ్లు కూడా ఇలా మంచి కలర్లోకి వచ్చాక వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇవి రెడీ చేసుకునే ప్రతిసారి కూడా ప్యాన్కి ఒక రెండు చుక్కల ఆయిల్ వేసుకొని బ్రష్తో అప్లై చేసుకున్న తర్వాత పిండిని ప్రతిసారి కలుపుకుంటూ ఒక గరిటె పిండిని ప్యాన్పై వేసుకొని ఇలా పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత దానిపై మూత పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని ఉడికించుకోవాలి. పైన పచ్చిదనం అంతా పోయిన తర్వాత దానిని రెండో వైపు తిప్పుకోవాలి. కొంచెం ఇవి చేసుకునేటప్పుడు జాగ్రత్తగా చేసుకోవాలి. చూడండి ఎంత మంచి కలర్లోకి వచ్చాయో, పెసరట్టు కలర్లోకి వస్తాయండి. రెండో వైపు తిరగ తిప్పేసిన తర్వాత కూడా దానిపై మూత పెట్టి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా కూడా మంచి కలర్లోకి వచ్చాక వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, చూస్తుంటేనే నోరూరుతుంది కదా. ఆలస్యం చేయకుండా మీరు ఇలా రెడీ చేసుకోండి, మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. ఎంత మంచి కలర్లోకి వచ్చాయో చూసారు కదా. కొంచెం ఓపికగా చేసుకున్నట్లయితే ఎంతో రుచికరమైన టేస్టీగా ఉండే చట్నీ లేకుండా బ్రేక్ఫాస్ట్ని ఈజీగా చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటాయండి. మీకు ఇష్టమైతే వీటిని టమాటో సాస్తో కూడా సర్వ్ చేసుకోవచ్చు. లేదు అంటే డైరెక్ట్గా ఇలాగైనా తినేయచ్చు. చాలా సూపర్గా ఉంటాయి.
సర్వ్ చేసుకుంటే అంతేనండి, సాఫ్ట్ అండ్ టేస్టీ మొలకలతో బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయింది. కొంచెం హెల్తీగా టేస్టీగా ఇలా చేసి పెట్టండి, పిల్లలైతే ఎంజాయ్ చేస్తూ చాలా టేస్టీగా తినేస్తారు. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. Thanks for watching. Bye bye.